ఏ నెలలో అయినా సరే ఈ తొమ్మిదో సంఖ్యలో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం. ఈ తొమ్మిది అనేటటువంటిది కుజుడికి సంబంధించినటువంటి గ్రహం అన్నమాట, సంఖ్య ఇది. కాబట్టి కుజుడు అనేటటువంటి వాళ్ళు ఎంతసేపు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. వీళ్ళు హుషారుగా ఉంటారన్నమాట. ఏ పనైనా సరే నేను సాధించాలి, నేను చెయ్యాలి అనేటటువంటి కసి ఉంటుంది వీళ్ళకి. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ యొక్క తొమ్మిది సంఖ్య ప్రయాణాలకు చాలా మంచిది. అందువల్లనే మీరు చూడండి, వెహికల్స్, కార్లు, బైకులు కొనుక్కునేటటువంటి వాళ్ళు ఈ తొమ్మిదో సంఖ్య టోటల్ తొమ్మిది వచ్చేలాగా చూసుకుంటారు. అంటే ప్రయాణాలకు సురక్షితమైనటువంటి సంఖ్య ఈ తొమ్మిదో సంఖ్యలో పుట్టినటువంటి వాళ్ళకి ఎక్కువ కుజుడు కనుక బాగుంటే జాతకరీత్యా యాక్సిడెంట్స్ అనేటటువంటివి అస్సలు అవ్వవు, చాలా తక్కువ, zero point zero zero one percent అవుతాయి అన్నమాట. అలా కాకుండా ఈ తొమ్మిదో సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళ కుజుడు కనుక కర్కాటక రాశిలో ఉంటే హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయినా అవుతుంది అనమాట, ఏదో ఒకసారి లైఫ్లో. కాబట్టి ఇటువంటి వాళ్ళకి కుజదోషము అనేటటువంటిది పెద్దగా వర్తించదు. ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో వీళ్ళకి వివాహాలు అనేటటువంటి మధ్యమ కుజదోషం, పెద్ద దోషం ఉందనుకోండి, అటువంటి వాళ్ళకి పెద్దగా వేధించదు. వాళ్ళకి దోషం ఎలా చూపిస్తుందంటే అదే మిగతా మిగతా సంఖ్యల వాళ్ళని తోలు తీస్తుంది. కానీ వీళ్ళకి మాత్రం ఇరవై తొమ్మిదవ సంఖ్యలో వయసులో ఇరవై తొమ్మిది సంవత్సరాలకి వీళ్ళకి వివాహం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా ఈ యొక్క ఎంతసేపు పరుగు, వీళ్ళు రెస్ట్ తీసుకోరు. ఇంట్లో రెస్ట్ తీసుకోండిరా అన్నా కూడా వీళ్ళు ముందుకి వెళుతూనే ఉంటారన్నమాట. కాబట్టి అనుకున్నది సాధిస్తూ వీళ్ళు ఏదైనా పట్టుదల కనుక పట్టితే మాత్రం గ్యారంటీగా వీళ్ళు సాధిస్తారు. మరి ఈ ఎక్కువగా ఈ ఎయిర్ ఫోర్స్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే పోలీస్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ యొక్క సెక్యూరిటీ గార్డ్స్, సెక్యూరిటీ డిపార్ట్మెంటు, ఈ వీళ్ళంతా కూడా ఫైర్ డిపార్ట్మెంటు, వీళ్ళంతా కూడా ఈ సంఖ్యలోకి వస్తారన్నమాట. అలాగే కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఫార్మసీ ఈ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు వయసు చాలా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా చాలా యంగ్గా కనబడతారనమాట. ఎంత హుషారుగా కనబడతారు, కర్ర శరీరం లాగా ఉంటుంది. ఏదో యొక్క గురుడో శుక్రుడో ఎవరో ఒకళ్ళ దృష్టి ఉంటే కొంచెం పుష్టిగా కనబడతారు, కానీ మామూలుగా మీడియం కర్ర శరీరము. అందువలన వీళ్ళు ఏదైనా సరే ఎంత బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందంటే వీళ్ళు ఏది కావాలనుకుంటే అది చేసుకోగలుగుతారు. పట్టుదల దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్, మంచి బెస్ట్ ఫ్రెండ్స్ ఒక పది సంవత్సరాల నుంచి కొట్టుకున్నారనుకోండి, వీళ్ళు మాట్లాడకూడదు అంటే ఇంకంతే బిగుసుకుపోతారనమాట. ఇంకా సంవత్సరం అయినా మాట్లాడరు, రెండు సంవత్సరాలైనా మాట్లాడరు. కాబట్టి ఈ యొక్క ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క దీంట్లో ఏంటంటే సైంటిఫిక్ యాటిట్యూడ్ ఉంటుంది. వీళ్ళు హేతుబద్ధంగా ఆలోచిస్తారు, లాజికల్గా ఆలోచిస్తారు. పాపం బుర్ర అంతగా పెద్దగా ఉండదు, గుడ్డిగా నమ్ముతారు. అండ్ ఫ్రెండ్స్ని నమ్మి మోసపోవడానికి, అంటే చెడ్డ ఫ్రెండ్స్ ఉంటే మరి మోసపోతారు, మంచి ఫ్రెండ్స్ని పెట్టుకోవాలన్న మరి ఆ స్పృహ వీళ్ళకి రావాలి. మంచి ఫ్రెండ్స్తో కనుక ఎవరైతే ఈ తొమ్మిదో సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు గ్యారంటీగా అవతల వాళ్ళ యొక్క సలహాలతో వీళ్ళు మంచి వృద్ధిలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదే కనుక మనము చెడ్డ ఫ్రెండ్స్తో కనుక మనం ఉన్నట్లయితే మనం డౌన్ఫాల్ అనేటటువంటిది కనబడడానికి మనకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రంగాల్లో ఇప్పుడు హోమ్ మినిస్టర్స్ అవనివ్వండి, central home ministers, union ministers కూడా హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఈ యొక్క తొమ్మిది సంఖ్యలో ప్రభావంలోకి వస్తారు. కాబట్టి వీళ్ళలో విపరీతమైనటువంటి పట్టుదల ఉంటుంది. ఈ పని నేను ఈ రోజు చేసేయాలి అని కూర్చున్నారనుకోండి, ఆ రోజు ఆ పని పూర్తి చేసేదాకా వాళ్ళు నిద్రపోరు, అన్నం తినరు అనమాట. ఆ విధమైనటువంటి అగ్రెసివ్ నేచర్ కూడా వీళ్ళకు ఉంటుంది. ఎందువల్లంటే వీళ్ళు ఎంతసేపు ఉద్రేకపరులుగా ఉంటారు. అవతల వాళ్ళు కరెక్ట్గా వీళ్ళకి చెప్పేటటువంటి సమాధానాలను బట్టి వీళ్ళ యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఉంటుంది. బాగా చెప్పారనుకోండి సవ్యంగా సవ్యంగా వీళ్ళు చేస్తారు. అదే వంకర టింకరగా చెప్తే వంకర టింకరగానే వీళ్ళ సమాధానాలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తొమ్మిది సంఖ్యకు వచ్చినటువంటి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కూడా వీళ్ళు పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు అనుకున్నది సాధించడానికి industries, chemical industries, pharma industries ఓనర్లు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ తొమ్మిది అనేటటువంటిది చాలా గొప్ప సంఖ్య. ఇది ఆధ్యాత్మికంగా చాలా గొప్ప భక్తులు అవడానికి కూడా వీళ్ళకి అవకాశాలు ఉంటాయన్నమాట. వీళ్ళు చక్కగా ఆధ్యాత్మికంగా వృద్ధిలోకి రావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి వీళ్ళకి. కాబట్టి వీళ్ళు ఏం చేయాలండి అని అంటే ధ్యానం. వీళ్ళు ఎంతసేపు కూడా ఆవేశపరులు. అంత ఏదైనా సరే ఒక విషయం గురించి వచ్చిందనుకోండి, ఆ విషయం పైన ఆర్గ్యుమెంట్స్ కనుక పెడితే వీళ్ళతో మనము ఎట్టి పరిస్థితుల్లో గెలవలేము. అలాగే డిబేట్లు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అటువంటి డిబేట్స్ అన్నీ కూడా వీళ్ళు గెలవడం అనేటటువంటిది, సక్సెస్ అనేటటువంటిది వీళ్ళ చేతికే వస్తుంది. అలాగే ఆటలు కనుక మనం తీసుకున్నట్లయితే ఈ ఆటల విషయంలో కూడా వీళ్ళు ఏం చేస్తారంటే మంచి బెస్ట్ స్పోర్ట్స్ మ్యాన్గా వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, మరి ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ కూడా ఈ సంఖ్యలోకి వస్తారు. మన మరి మా శిష్యురాలైనటువంటి పివి సింధు కూడా మరి రైల్వే అమ్మాయి అమ్మాయి వాళ్ళ అమ్మగారు విజయ్ గారు, తర్వాత రమణారావు వాళ్ళ ఫాదర్, వీళ్ళంతా కూడా మేము చిన్నప్పటి నుంచే వాళ్ళతో మేము అంత కలిసి ఉన్నాం. కాబట్టి మరి రైల్వే లైన్ దగ్గర నుంచి ఆ అమ్మాయి మరి స్పోర్ట్స్ పర్స పర్సన్గా ఎలా ఎదిగింది అంటే ఈ తొమ్మిది సంఖ్య, కేవలం తొమ్మిది సంఖ్య, కేవలం కుజుడి యొక్క ప్రభావం. కాబట్టి మనము ఏ రంగంలో అయినా సరే చూడండి, ఆమె సంఖ్య కూడా చక్కగా ఎలాగ సన్నంగా కర్ర శరీరం లాగా ఉంటుంది. అలాగే మనము ఈ కొంతమంది అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీస్ అనేటటువంటి అడ్మినిస్ట్రేటర్స్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఈ యొక్క తొమ్మిది సంఖ్య వాళ్ళు ఉంటారు. బెస్ట్ అడ్మినిస్ట్రేటర్స్గా వీళ్ళు చెప్పచ్చు. అంటే వీళ్ళకి ఓపిక తక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా పని చేయాలి, జరగాలి అనుకోండి, వెంటనే వాళ్ళు గట్టిగా ఓపిక తక్కువగా ఉంటుంది. అయిపోవాలంటే అయిపోవాలన్నమాట. అంతేగాని సహనంగా మనం కొంత సమయం వెయిట్ చేయాలి, ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు దానికోసం మనం సాధించాలి అనేటటువంటి తపన ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క వెయిట్ చేసే బుద్ధి ఉండి వీళ్ళకు ఉండదన్నమాట. అలాగే వీళ్ళు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. ఎక్కడైనా సరే మిగతా వాళ్ళు భయపడుతూ భయపడుతూ మామూలుగా మొహమాటంతో వీళ్ళు ఉంటే ఈ యొక్క తొమ్మిది సంఖ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళు దూసుకొని ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి ఇష్టమైనటువంటి కలర్ ఏమిటంటే రెడ్ కలరు. వీళ్ళకి ఇష్టమైనటువంటి సంఖ్య ఏమిటంటే తొమ్మిదో సంఖ్య, తర్వాత మనకి మళ్ళీ పద్దెనిమిది, తర్వాత ఇరవై ఏడో సంఖ్య. అలాగే ఇష్టమైనటువంటి వారము, లక్కీ వారము ఏదైతే ఉందో అది మంగళవారం అన్నమాట. అందువలన ఎవరైతే ఈ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో మంగళవారం నాడు ఎర్రని డ్రెస్సు కానీ లేదా ఎర్రని జేబురుమాల వేసుకొని వీళ్ళు పెళ్లి చూపులకు వెళ్ళిన వీళ్ళు గ్రాండ్గా సక్సెస్గా అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర పువ్వులు, ఎర్ర పుష్పాలు, ఎర్ర ఫలాలు కనుక వీళ్ళకి చక్కగా ఉంటుంది. అలాగే వీళ్ళకి దక్షిణ దిక్కు అనేటటువంటిది చాలా అనుకూలమైన దిక్కు. ఎవరైనా ఇళ్ళు కొనుక్కోవాలి తొమ్మిది సంఖ్యలో అనేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిర్భయంగా కళ్ళు మూసుకొని ఈ యొక్క దక్షిణ దిక్కుగా ఇల్లు కొనుక్కుంటే గ్రాండ్ సక్సెస్గా అవుతారన్నమాట వీళ్ళు జీవితంలో.